శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో కుబేరులయ్యే యోగమమ్మా. ఈ అవకాశం నువ్వు చేజార్చుకుంటే కష్టాలు తప్పవని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడైతే నిన్ను లెక్కల నుంచి ఎప్పుడు తీసేస్తారో తెలుసా అమ్మా? ఎందుకంటే నీ దగ్గర పలుకుబడి లేనప్పుడు నిన్ను ఎందుకు పట్టించుకోరో తెలుసా తల్లి? నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. పనికి మాలిన పనులు చేసేవారిని నెత్తిని పెట్టుకుని పరాయి వాళ్ళ మంచిని కోరుకునే నిన్ను ఎప్పుడు కూడా పురుగులా ఎప్పుడు చూస్తారో తెలుసా? నీ దగ్గర డబ్బులు లేనప్పుడు బిడ్డ. నీ మంచి, నీ ప్రేమ, నీ వ్యక్తిత్వం ఇవేవి కూడా పనికిరావు. కానీ డబ్బు ఏంటి, కేవలం డబ్బుంటే చాలా, అన్నింటిలోకి ఆధీనంలోకి వచ్చేస్తాయి బిడ్డ. నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం కూడా లేదు. నీ టైం వచ్చే వరకు నువ్వు ఎదురుచూడు బిడ్డ అని ఎవరైనా సరే అన్నారంటే వాళ్ళు సోమరిపోతులని అర్థం. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నీకు ఏదో ఒక రోజు నీదైన రోజు వస్తుంది. వాళ్ళు పనికొచ్చే వాళ్ళని అర్థం. ఏం పర్వాలేదు, అదృష్టం రాకపోతుందా ఖాళీగా అని అనేవాడు ఖాళీగా తిరిగేవాడే బద్దకస్తుడు బిడ్డ. ప్రతి రూపాయి రేపటికి దాని విలువను పెంచుకుంటూ పోతుంది తప్ప తగ్గించుకోదు కదా తల్లి. ఈరోజు రా అంటే ఈ రోజులాగే రాబోయే రోజులు ఎప్పుడు కూడా ఉండవు. అందుకని రాబోయే అదృష్టం కోసం ఇప్పటి విలువైన సమయాన్ని ఖర్చు చేసుకోకమ్మా. చెయ్యాల్సింది చేసి రావాల్సింది ఖచ్చితంగా వచ్చే తీరుతుంది.
ఎప్పుడు కూడా నీ వరకు వస్తే గాని ఎవ్వరికి కూడా నొప్పి తెలియదు. ఒకరికి ఒక మాట అనే ముందు, వారి జీవితం గురించి మాట్లాడే ముందు, రేపు నీ జీవితం కోసం ఎవరైనా సరే అవే మాటలంటే నీకు ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకో బిడ్డా. ఇక్కడ ప్రతి ఒక్కరికి టైంపాస్ కోసం ఏదో ఒక టాపిక్ మాట్లాడుకోవడానికి కావాలి. అది ఈరోజు నువ్వైతే రేపు ఇంకొకరు. మరి అలా టైంపాస్ కోసం పెట్టే ముచ్చట్ల వల్ల అవతల వ్యక్తి ఎంత కృంగిపోతాడో తెలుసా బిడ్డా అనేది ఎవ్వరూ కూడా ఆలోచించుకోరు, పట్టించుకోరు. అందుకే ఇలాంటి పనికి మాలిన మాటలు వింటూ నీ ఆశయం గురించి అస్సలు మర్చిపోవద్దు బిడ్డా. ప్రతిసారి నువ్వు తగ్గుతున్నంత మాత్రాన చాతకాని వాడివి అయిపోవు కదా. నీ ఆలోచనలు అవతలవాడు ఆదుకోలేనప్పుడు, వితండవాదం నువ్వు చేసినప్పుడు నువ్వు అనవసరపు వాగ్వాదానికి దూరంగా ఉంటున్నావంతే బిడ్డ. మురిగి మురిగి వాడే ఊరుకుంటాడు. అనవసరపు వాదన వల్ల ఒరిగేదేమీ ఉండదని వాడికి కూడా తెలుసు బిడ్డ. కానీ వాడు గొప్ప కోసం చేసే ప్రయత్నాల్లో ఇది కూడా ఒకటంతే. ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావు తల్లి? నేనే ఎప్పుడు కూడా తగ్గాల్సి వస్తుంది బాబా అని. తగ్గినవాడు ఎప్పటికైనా సరే నగ్గక మానడు కదమ్మా. అన్నిటికీ కావాల్సింది నీకు ఓపిక, శ్రద్ధ, సబూరి అంతే బిడ్డ. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాక ఎవరు ఎన్ని చెప్పినా సరే నీ ఆలోచనలో మార్పు అస్సలు రాకూడదు. నువ్వు వేసే ప్రతి అడుగు నీ బలం, నీ సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది బిడ్డ. అలాంటప్పుడు ఎవరో ఏదో చెప్పారని నువ్వు తీసుకున్న నిర్ణయాలు వెనక్కి తీసుకుంటానంటే అది ఎలా అవుతుంది తల్లి? దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉంటుందా చెప్పు? ముందు నీ ఆలోచన మీద నువ్వు నిలబడు, తర్వాత మార్గం అదే దొరుకుతుంది బిడ్డ. నాకు డబ్బులు ముఖ్యం కాదని నీకు ఎవరైనా చెప్పారనుకో తల్లి, ఎప్పుడు కూడా ముందు వారికి ఉన్నదంతా దాన ధర్మాలు చేసిన తర్వాత ఆ మాట చెప్పమని నువ్వు అడుగు. ఎందుకో తెలుసా? డబ్బులు అవసరం లేదు అనుకున్న దానికోసం నువ్వు మరి ఎందుకు అంతగా తాపత్రయం పడుతున్నావు అని అడుగు. ఆ డబ్బుదేముందరా అని ఎవరైనా సరే నిన్నంటే వాడి దగ్గర ఎప్పటి వరకు కూడబెట్టిన దాన్ని మంటల్లో వేసిన తగలబెట్టిన తర్వాత ఇలాంటి నీతులు చెప్పమని అడుగు. కానీ కడుపు నిండిన వాడు ఎన్ని సూక్తులైనా సరే చెప్తాడు బిడ్డ. కారు లేకుండా కూసెంత దూరం కూడా నడవడం చేత కానివాడు కోట్లలో అంటే కోటలో కూర్చుని పేటలు అంటే పేటలు దాటే మాటలు ఎన్నైనా చెప్తాడు. కానీ వాడికి కూడా తెలుసు పైసా లేనిదే వారి కారు కూడా కదలదని. ఈలోపు చెప్పే మాటలన్నీ కేవలం ఊసుపోక అంతే బిడ్డ. అంతేకాని ఎప్పుడు కూడా డబ్బుతో బలం పెరుగుతుంది, బలగం పెరుగుతుంది, కానీ నమ్మకం కొరవడుతుంది. మన చేతిలో అంటే నీ యొక్క చేతిలో పైసలున్నప్పుడు ప్రతి ఒక్కరూ అన్న అంటారు బిడ్డ, తల్లి అంటారు, గారు అని మర్యాదిస్తారు. నువ్వు వెళ్ళేసరికి లేచి నిలబడి నీకు సలం కూడా చేస్తారు. నీ చుట్టూ తిరిగితే వాడి రేంజ్ పెరుగుతుంది అనుకున్నప్పుడు నిర్మోహమాటంగా తిరిగేవాడే కలియుగ మనిషి బిడ్డ.
కానీ నిన్ను నిద్ర అంటే నిన్ను దరిద్రంలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం పక్కన తిరగడానికి కూడా జంకుతాడు బిడ్డ. ఎందుకంటే పొరపాటున నీ యొక్క దరిద్రాలు వాడు కంటుకుంటాయేమని అని వాళ్ళు కంగారు పడిపోతారు. అందుకే ఇక్కడ డబ్బు ఉంటేనే ప్రతిరోజు మంచి రోజు బిడ్డ. అది గుర్తుపెట్టుకొని నీ లక్ష్యంపైన దృష్టి పెట్టు. అప్పుడు అంటే ఉన్నత స్థానంలో ఎదుగు. నీ చుట్టూ కూడా అందరూ కూడా తిరుగుతారమ్మా. అది నీ సాయి తండ్రి చెప్పే సందేశం ఇది. ఆ శివయ్య అనుగ్రహంతో కుబేరులు అవుతావు తల్లి. ఈ అవకాశాన్ని నువ్వు ఎప్పుడు కూడా చేజార్చుకోవద్దు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా అంటే మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.